Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే, ఈరోజు బ్యాంక్ నిఫ్టీలోని 2126 points market అయితే గెయిన్ అయ్యి 49,054 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్లో లోయెస్ట్లో వచ్చేసి 46,446, లోయెస్ట్లో వచ్చేసి 49,362. ఈరోజు మార్కెట్ అయితే హ్యూజ్గా మార్కెట్ అయితే మళ్ళీ రికవరీ అయ్యే స్టార్ట్ అయితే జరిగింది. నిన్న యాక్చువల్లీ 4000 పాయింట్స్లో మార్కెట్ అయితే ఎప్పుడైతే ఫాలో అయిందో, ఈరోజు మాత్రం కంప్లీట్గా ఒక హాఫ్ అంటే ఒక 2000 పాయింట్స్ వరకు మార్కెట్ అయితే రికవరీ అయితే జరిగింది. సో ఈరోజు ఎక్స్పైరీ డే కాబట్టి మనం ఏ విధంగా ట్రేడ్ చేస్తాం, మనం సింగిల్ ట్రేడ్ తీసుకుంటాం కాబట్టి ఎక్స్పైరీ డే రోజున చెప్తే చూడండి నేను ఏ విధంగా తీసుకున్నాను ఎంట్రీ అనేది. సో ముందుగా 15 మినిట్స్ క్యాండిల్గా అబ్జర్వ్ చేస్తే యాక్చువల్లీ మార్కెట్ హ్యూజ్గా ఫాలో అయింది కాబట్టి ఫస్ట్ 30 మినిట్స్ అబ్జర్వ్ చేసి దాని తర్వాత మార్కెట్లో ఎంట్రీ ఇవ్వమని చెప్పాను. అదేవిధంగా మార్కెట్లో 30 మినిట్స్ అయిన తర్వాత మనం ఇక్కడ పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను, సక్సెస్ఫుల్గా 100 పాయింట్స్ క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదు. మార్కెట్లో అయితే హ్యూజ్గా రివర్సల్ అయితే అయ్యింది కానీ నేను ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదన్నమాట. యాక్చువల్గా ఇక్కడ ఎంత న్యూస్ మొమెంటం ఉంది కానీ మనకు మన టార్గెట్ ఏంటంటే 100 పాయింట్స్, 100 పాయింట్స్ తీసుకొని సేఫ్గా ఎగ్జిస్ట్ అయిపోవడమే మన టార్గెట్ అనమాట. సో అందుకని నేను ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదు. దాని తర్వాత ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండిపోతుంది, రేపు మార్కెట్లో ఇదే రికవరీ కంటిన్యూ అవుతుందా లేదా అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే చూడండి. ముందుగా మనం అబ్జర్వ్ చేస్తే మార్కెట్లోని యాక్చువల్లీ మార్కెట్లో అయితే రికవరీ సైన్ అయితే కనిపించింది కానీ సో ఇది ఒక హాఫ్ శాతమే కనిపించింది అనమాట. ఇంకొక హాఫ్ శాతం ఉంది. ఈ హాఫ్ శాతం అనేది రేపటిలో కవర్ అవుద్ది అంటే అవ్వదనమాట. సో రేపు మార్నింగ్ రికవరీ అయ్యే ఛాన్సెస్ ఉంది, at the same time fall అయ్యే ఛాన్సెస్ కూడా ఉందన్నమాట. అది గ్యాప్ అప్ గ్యాప్ డౌన్ ద్వారానే మనకు ఇండికేషన్ అనేది తెలుస్తుంది. రేపు కనుక మార్కెట్ కనుక ఒక గ్యాప్ డౌన్ అయ్యిందనుకోండి, మార్కెట్ అనేది రికవరీ అయ్యే ఛాన్స్ ఉంది. గ్యాప్ అప్ అయితే మాత్రం మార్కెట్ ఫాలో అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉందన్నమాట. ఉల్టాగా వద్దనమాట రేపు మార్కెట్లోనే. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. మార్కెట్ ఓపెనింగ్ మీద ఆధారపడి ఉంటుంది. సో మార్కెట్ ఓపెనింగ్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఒక 15 మినిట్స్ క్యాండిల్ అబ్జర్వ్ చేసుకోండి. 15 మినిట్స్ క్యాండిల్ ఒక బేరిష్ క్యాండిల్ వచ్చిందనుకోండి, దానికి తగ్గట్టు ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే నేను గ్యాప్ డౌన్లో అయ్యిందనుకోండి మార్కెట్ అనేది రికవర్ అవుతుంది, గ్యాప్ అప్లో అయితే మార్కెట్ అనేది ఫాలో అవుతుంది. ఇది బాగా చూసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లోకి వస్తే 50,062, 49,349, 48,288 ఇవి రెసిస్టెన్స్ లెవెల్. సపోర్ట్ అండ్ లెవెల్కి వస్తే 47,485, 46,426, 46,081. నేను ఏదైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఇచ్చానో ఇది వీడియో అంతా కూడా పెడతాను, క్లియర్గా మీరు చెక్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. తిరిగి మళ్ళీ మన రేపు వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. రేపు కొత్త ప్రీమియమ్స్ కాబట్టి కొద్దిగా ఎక్స్పైరీ, కొత్త ప్రీమియమ్స్ కాబట్టి మార్కెట్ అయితే కొద్దిగా వాలటైల్గా ఉండొచ్చు. ఎందుకంటే మార్కెట్ హ్యూజ్గా ఫాలో అయింది కాబట్టి రికవర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది, at the same time fall అయ్యే ఛాన్స్ కూడా ఉంది. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. Thanks for watching.